Happy birthday, Sahithi.
Congratulations on surviving another
Happy birthday, Ma. God bless you, తల్లి.
హలో అందరికీ, welcome back to Journey with Hasine. So ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటో ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. సో అదనమాట. సో మార్నింగ్ 7 అంటే 6:30కి లేసా. సరే మార్నింగే ఎందుకు వ్లాగ్ స్టార్ట్ చేయకూడదు ఇవాళ అని మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేసా. సో ఇప్పుడు 7 అవుతుంది. సో కాలేజ్కి రెడీ అవుతున్నా, ఇంకా ఇప్పుడే లేసా, రెడీ అవ్వాలి. సో అన్నీ అయితే రెడీగా పెట్టేసా. మమ్మీ ఏమో ఫ్రెండ్స్ కోసం గులాబ్ జామ్ చేస్తా అని అంటుంది. సో మరి టైం వరకు అందుతుందా అందదా చూడాలి. అండ్ నేను కూడా స్వీట్స్ తీసుకెళ్తా అని అనుకున్నా కాలేజ్కి. సో రెడీ చేసా. అలా మమ్మీ టిఫిన్ పూరి ఇంకా చోలే చేస్తుంది. పిండి కలిపి పెట్టేసింది, కుతుంది. మా మమ్మీ ఏమో గులాబ్ జామ్ చేస్తుంది. సో ప్రస్తుతానికి అయితే ఇవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఇంకా ప్లాన్ అయితే ఏమీ లేదు plans. So go with the flow అన్నమాట, ఎలా అవుతే అలా. సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయి రెడీ అయ్యి కలుస్తా. హలో గాయ్స్, సో ఇదే అన్నమాట నా birthday అవుట్ఫిట్. సో అప్పుడు చూపించలేకపోయినా, టైం లేకుండే, లైక్ ఆగమాగమైంది అసలు మొత్తం. ఏమంటారు, టైం అయింది. మా మమ్మీ ఏమో అన్నీ చేసేవరకే టైం అయిపోయింది. సో అదన్నమాట. సో ప్రస్తుతానికి అయితే మా ఫ్రెండ్స్ వచ్చిండ్రు, ఇద్దరే వచ్చిండ్రు, వస్తున్నారు. సో కాలేజ్లో మాకు టెంపుల్ ఉంటుంది అన్నమాట. సో టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం. సో టెంపుల్కి వెళ్తున్నాం. గాయ్స్, మా కాలేజ్ టెంపుల్.
పువ్వు కింద పడ్డది. ఒకసారి చూసిస్తా. ఎట్లుందిరా చాక్లెట్?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
బాగుంటే ఇద్దరు ఫుల్ బిజీ పర్సన్స్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో ఫైనల్లీ ఇంటికైతే వెళ్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ అయినాం. ఎంతంటే 2:30 అయింది స్టార్ట్ అయినాం. ఇంటికి వెళ్ళే వరకు 3:15 అవ్వచ్చు. సో ఈవినింగ్ ఏమవుతుందో తెలీదు, చూడండి. నాకు సర్ప్రైజే, మీకు సర్ప్రైజే. సో అదనమాట. గాయస్, సో ఇది నా ఈవినింగ్ అవుట్ఫిట్ అనమాట. సో రెడీ అయ్యాను, 20 మినిట్స్ అయింది. వాళ్ళు ఆగమంటున్నారు, ఇంకొక 10 మినిట్స్, ఇంకొక 15 మినిట్స్ అని హాఫ్ అన్ అవర్ నుంచి రెడీ అయ్యి కూర్చోబెట్టిండ్రు. ఇంకొక 5 మినిట్స్ అయినాక స్టార్ట్గా అన్నారు. సో వెయిట్ చేస్తున్నా. సో కాలేజ్ నుంచి వచ్చాక ఒక నాప్ తీసుకున్నా, ఒక 1 అవర్ అట్లా పడుకొని లేసా అనమాట. సో అక్కడికి వెళ్ళాక చూద్దాం అసలు ఏం చేస్తున్నారో ఏమో, ఎక్కడో కూడా తెలియదు ఇంకా. నైస్ లొకేషన్కి అయితే వచ్చేసా. లేదా అప్పటి నుంచి లేట్ చేసింది, ఇప్పుడు నన్ను ఆగం చేస్తున్నారు. హైట్ సరిపోదని కూర్చోమంది గాయస్.
హైట్ ఎట్లా సరిపోదు.
ఇప్పుడు నేను ఎట్లా తీయాల్సింది?
ఓకే, అట్లనే ఉన్నావు. ఏమైంది?
కేక్ కట్ చేసి, కేక్ ఓపెన్ చేసి చూడు ఎట్లా ఉన్నదో కేక్.
నీకోసమే స్పెషల్ కేక్, నీకోసమే Special cake.
అంటే కొంచెం
ఓపెన్ చేయవా? Nice cake.
ఒకసారి.
బాగుంది కదా కేక్? Thank you friends, బాగుంది డెకరేషన్. డెకరేషన్ బాగుంది.
మేము చేయలేదనుకోకు, మేము చేయలేదని మాత్రం
చేసిండ్రు, అందుకే ఇంత టైం పట్టింది కదా.
చంద్రగాడు ఊది ఊది పక్కగా అయిపోయింది.
చూడు.
అది
Thank you guys.
Lucky.
Faster than Zepto.
Cake బాగుంది. డిజైన్ సెలెక్షన్ ఎవరు అనుకుంది? కాదు, షేప్ లేదన్నారు. మనం చేసింది మరి షేప్ ఆ రోజు లేదన్నాడు అందరి birthday రోజు.
Happy birthday Sahithi.
Thank you.
Gayatri, lights.
Happy birthday.
Light అయ్యండి, బండి.
అంటే ఒకరు ఇటు అంకుల్ ఒకరు.
First photo.
Okay.
Of చేసి.
పాడరా.
Happy birthday to you.
Happy birthday to dear Sahiti. Happy birthday to you. అన్నయ్య ఫోటో.
అయ్యో అంకుల్, మళ్ళీ ఒకసారి పెట్టు.
ఒక్క సెకండ్.
28. 28 రా.
ఒక్క నిమిషం.
ఏందిరా, మూవీస్లల్లా ఇట్లా ఇంత ఇంత పీస్ తింటారు చూడు, అట్లా తింటున్నావు. ఇంత ఇంత పీస్ తినక సైడ్ మంచిగా తిను. ఎడుగుడు ఫిష్. నా ఐస్ క్రీమ్ వచ్చింది, తిందాం. వద్దు. కట్ చేసేస్తా. కేక్ బాగుంది ఫస్ట్. క్రీమ్ వద్దు. కేక్ తిను ఇంకా. గుడ్ గర్ల్.
వద్దు.
అదే చెర్రీ ఉంటే అయిపో, చెర్రీ పెట్టేది ముక్కు మీద. దాసాది దా. కేక్ టేస్ట్ బాగుంది. బాగుంది. కొంచెం పెడతా. కేక్ టేస్ట్ బాగుంది. అది తర్వాత ఇంతుందా?
అవి కొంచెం కొంచెం పెట్టండి అబ్బా పాపం.
Thank you.
ఇది
అరే రారా, బాగుంటది.
వీడియో కాదు అది.
నీ గిఫ్ట్ పో.
ఏం కాదు అంకుల్. హలో.
ఇక ఆడ పక్కన నిలబడి పడుకో.
ఇక నువ్వు అటు అన్ని కానీ
సర్ప్రైజ్ ఇస్తామని ఇక్కడ కూర్చోబెట్టిర్రు గైస్.
అయిపోయింది, ఇంకేం సర్ప్రైజ్.
కాసేపు టైం పాస్ చేద్దాం. కళ్ళు మూసుకోమని అనుకున్నాం. Time pass.
Lights బంద్.
Congratulations on surviving another lap around the sun. You deserve a medal for putting up with me all these years. Happy birthday.
Happy birthday, Sahithi.
ఏ, ఇది రా.
Happy birthday, Sahithi.
Happy birthday, Sahithi. మళ్ళీ ఎందుకు వచ్చింది? ఇది నా phone.
Happy birthday, Sahithi. May God bless you. Have long life.
Happy birthday, Sahithi.
Happy birthday మా. God bless you తల్లి.
Many more.
Happy birthday, Sahithi.
Happiest birthday, Sahithi.
Happy birthday.
ఇది ఎప్పుడైంది? ఇది ఎవరు తీసిర్రు వీడియో?
మంచి దినదినాభివృద్ధి చెందుతూ మంచి ప్రయోజకురాలిగా అభివృద్ధిలోకి రావాలి.
ఇయ్యాలి.
మరొకసారి
కాదా? కాదు, నిన్న కొండపోతు.
మీకు జన్మదిన శుభాకాంక్షలు.
యో, ఓకే, బాగుంది, బాగుంది. కానీ మమ్మీ వాళ్ళని ఎక్స్పెక్ట్ చేయలే.
అందుకే.
జన్మదిన శుభాకాంక్షలు.
ఎవరు తీసిర్రు? ఇంటికి ఎప్పుడు వచ్చారా? నిన్న. రోహన్, నేను చెప్పలేదు, నువ్వు పానీపూరి తిన్నాను పోయినప్పుడు మా ఇంటికి గిట్ట పోయినా అన్నా నేను.
ఇది గెస్ చేస్తుంది, నాకేమో లేదు, మా ఫ్రెండ్ కలవడానికి వచ్చాను.
నేను ఇంత చిన్న రూమ్ ఇచ్చాము, నాకు ఇంత పెద్ద
స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
అన్ని వీడియోల గిఫ్ట్ అంటే ఒకటే కామన్.
ఓకే, బెలూన్స్ లో ఉందా?
అన్ని పలగొట్టు.
ఓకే, గిఫ్ట్ సైజ్ ఎంత ఉంటది కాబట్టి బెలూన్స్ లో పట్టదు ఫస్ట్ థింగ్.
పెద్దది.
ఇంత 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 అయితే ఉండదు కదా గిఫ్ట్.
ఓహో.
నాకు కనబడుతుంది అన్నాడు.
Just in second.
వీడే వీడే.
నాకు క్లూ ఇవ్వడం కాదు, అప్పుడే నేను వినండి, అప్పుడే అందులోకి బెలూన్స్ పోయినాయని బయటికి దిద్దాం అనుకున్నా.
అయిపోయి.
ఇప్పుడు ఎందుకు ఐడియా వచ్చింది అందులో ఉంటది?
అనవసరంగా చేసావు లోపల వేస్ట్ ఫెలో.
నువ్వే అన్న లోపల వెళ్దామని లోపల పెడదాం.
నువ్వే మంచి ఐడియా.
నువ్వన్నావు. మా వీడియో వద్దురా.
ఈ గిఫ్ట్ ఎక్కడ దాచి పెట్టాల్సిందంటే ఆ స్పీకర్స్ వెనక.
సరే, మళ్ళీ ఒకసారి లాస్ట్.
బయటికి వెళ్ళి మేము దాచి పెడతాం. ఓపెన్ చేయరా?
Sorry for the packaging side.
Sorry side.
Kit Kat పెట్టింది. ఓ.
ఆ గిఫ్ట్ ప్యాకింగ్ మాకు సంబంధం లేదు, గాయత్రి.
అది
పొద్దున కిట్ క్యాట్ ప్యాకెట్ నుంచి 4 చాక్లెట్స్. నువ్వే రాలే పొద్దున కాలేజ్.
అంటే ఇయ్యవా?
మూడు మూడు.
కింద అన్ని పెడతారు ఇక.
అయిపోయింది కదా ఒకటి.
మనం అమెరికా ప్యాకింగ్ చేసేది.
క్యారెట్స్ తెలియదురా. నన్ను గిఫ్ట్ అయితే నన్ను అడిగే కొన్నారు.
నేను సర్ప్రైజ్ చెడగొట్టుకుంటున్నా.
పాపం ట్రూగా ఉండాలి.
మరి
ఎంతమంది సబ్స్క్రైబర్?
600.
600 పీపుల్ మరి ఎట్లా?
అబ్బాకి సీజర్ ఉండము.
You have nails.
నేను చెప్పను ఏంటో.
మీరు తెలియని వాళ్ళు గెస్ చేయండి.
గెస్ చేయరు.
తెలియని వాళ్ళు గెస్ చేయండి.
అనిమల్ కాదు, సైజ్ చూసి కూడా గెస్
ఏ బ్రాండ్?
ఏ దాని పైన ఉంది కదా ఇంత మంచిగా.
Something costly.
No.
Costly.
No, అది
వీడు కుందేలు అన్నాడు.
కుందేలు, రాబిట్. రాబిట్. నువ్వు కాదు, నిన్ను కాదు పిలిచింది. యుఎస్ పోతావు కదా, అది పూజ చేయవా?
ట్రంప్ వీసా ఇయ్యొద్దా?
ఇస్తాను.
ట్రంప్ వీడియో
నేను ఉన్నా కదా.
ట్రంప్ ఈ వీడియో చూడాలి.
ఫస్ట్ ట్రంప్ మంగళహారతి.
ఇస్తాడు ఇస్తాడు.
కాదు, నీ ఫేవరెట్ దయాహారతి.
ఏంది?
ఇది గోల్డ్ సిల్వర్ ప్లేటెడ్ అన్నట్టు.
సో గాయస్ అయిపోయింది, రెస్టారెంట్కి వెళ్తున్నాము. మమ్మీ వాళ్ళు వెళ్ళిపోయారు వచ్చి, లైక్ కొంతసేపు ఉండి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. సో రెస్టారెంట్కి వెళ్ళాక కలుద్దాం.
ఇక్కడ మాట్లాడారు.
సో సూప్స్ ఆర్డర్ చేశారు వాళ్ళు. సో సూప్స్ వచ్చాయి.
నువ్వు తిను, నేను
ఒకటి వేసుకున్నాం అందరం అయిపోయింది. మీరు ఎక్కువ వేసుకోవచ్చు. వెజ్.
రివ్యూ ఏంటి? పల్లీలు కాదు, కాజులు.
బట్ స్టిల్ పల్లీలు అనుకొని తినాలి.
బాగుంది.
పల్లీలే.
పల్లీలా?
ఇది సో గుడ్.
అలా వీడియో చెప్పినప్పుడు చెప్పాలి.
కొంచెం మంచిది.
ఈ ముక్క చాలా బాగుంది. I will suggest.
ఏం chicken? Kung fu chicken, kung pao chicken.
Pao chicken.
Kung fu chicken నా భాషలో.
మీకోసం చికెన్. అయ్యో
ఫోకస్ అవ్వట్లా అయింది.
యా, ఇది మీకోసమే, ట్రై చేయండి, చాలా బాగుంది.
మీ రివ్యూ? నేను బిర్యానీతో ఏదో పులావ్తో తిందామని పెట్టుకున్న గ్యాస్, నాకు అలా ఇష్టం తింటాం. క్వాంటిటీ ఇంత వస్తుందని తెలియక ఇంకా అది కూడా బుక్ చేసి ఆర్డర్ పెట్టాం.
అందుకే ఇది తినండి.
చాలా ఎక్కువ వచ్చింది క్వాంటిటీ.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే.
ఫస్ట్ అది గోలీ.
ఫోకస్ కాలే.
తర్వాత వేయొచ్చు. First time.
One eternity later.
Dinner అయితే అయిపోయింది. సో చాలా బాగా జరిగింది birthday అయితే. I'm so happy. So ఇంకా ఇంకా వ్లాగ్స్ వస్తాయి, మా కాలేజ్ ఈవెంట్ వ్లాగ్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి ఆ ఈవెంట్స్ కూడా. వ్లాగ్స్ మిస్ కాకండి. సో తొందరనే దీని ఎమ్మటే ఈ వ్లాగ్ ఎమ్మటే వచ్చేస్తూనే ఉంటాయి ఆ వ్లాగ్స్ కూడా. సో అదన్నమాట నా birthday ఇలా జరిగింది. సో వెళ్ళిపోతున్నాం ఇక ఇంటికి. So don't forget to like, share and subscribe to Journey with Hasini.